హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV ప్రకాశానికి స్వాగతం. నేను మీ ఖజా. ప్రస్తుతం మనం CCTV ప్రకాశం జిల్లా కార్యాలయంలో ఉన్నాము. మన సింగరాయకొండలో గవర్నమెంట్ హై స్కూల్ మరియు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఎయిడ్స్ పై ఒక అవగాహన సదస్సు మదర్ల్యాండ్ సొసైటీ సింగరాయకొండ వారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో motherland society project manager P Ramesh గారు పాల్గొన్నారు. అలాగే నాగమణి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ సిబ్బందితో ఈ కార్యక్రమం అనేటువంటిది అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఎయిడ్స్ అనేటువంటిది ఒక మహమ్మారి లాగా వ్యాపించి టీనేజ్ పిల్లలని ఎంతో భయభ్రాంతులు చేసి వాళ్ళని జీవితాలని నాశనం చేసినటువంటి పరిస్థితి మనం చూసాము. ఇప్పుడు ఈ motherland society, world vision society లాంటి సంస్థల ద్వారా ఈ ఎయిడ్స్ని మన దేశం నుండి చాలా వరకు తరిమేయటం జరిగింది. కానీ ప్రస్తుతం టీనేజ్లో ఉన్నటువంటి బాలబాలికలకి ఎయిడ్స్ మీద మరియు మత్తు పదార్థాలు సేవించే దాని గురించి ఈ సంస్థ వారు ఒక అవగాహన సదస్సు సింగరాయకొండలో ఏర్పాటు చేసి ఈ పిల్లలకి సంబంధించి ఈ మత్తుకి బానిసలు కాకుండా ఈ ఎయిడ్స్ కి నుండి ఎలా కాపాడుకోవాలి, తమను తాము ఎలా రక్షించుకోవాలనే దాని మీద చాలా క్లుప్తంగా ఈ కార్యక్రమంలో వాళ్ళు పిల్లలకి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన సింగరాయకొండ మండల ఎంఈఓ గారు శ్రీనివాస్ గారు పాల్గొన్నారు. అలాగే జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ గారు సౌజన్య గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మరియు కాలేజీ సిబ్బంది, హై స్కూల్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయటం జరిగింది.
ఈరోజు మనకు ఈ ఐఈసి ప్రసార భాగంగా ఈ ప్రభుత్వ ఉన్నత బాలుర పాఠశాలలో ఈ యొక్క కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు రమేష్ బాబు. నేను ఇక్కడ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తాను. మా కింద కూడా ఇక్కడ కొంతమంది స్టాఫ్ ఉండడం జరుగుతుంది. ఓఆర్డబ్ల్యూ నాగమణి, ఇక్కడ పిఈస్ కూడా ఉన్నారు. కూడా మేము ముందు అవేర్నెస్ చేయడానికి ఈరోజు ముందుకు వచ్చాము. మాకు ఈరోజు ఈ యొక్క పైన ఉన్నటువంటి నాకు, ఏపీ శాక్స్, మన జిల్లా లెవెల్లో డాప్కి ఉంటుంది, District AIDS Control Prevention Unit అని ఉంటుంది. అదేవిధంగా ఆ సంస్థ కిందనే మనం కూడా ఇక్కడ మదర్ ల్యాండ్ సొసైటీ పనిచేయడం జరుగుతుంది. అయితే మేమంతా కూడా పనిచేసేది ఈ యొక్క హెచ్ఐవి నుంచి అందరి యువతను మరియు ప్రతి ఒక్క కమ్యూనిటీని, మా యొక్క కమ్యూనిటీని అందరినీ కూడా కాపాడడానికి మేము ఉద్దేశించే పనిచేయడం జరుగుతుంది. మా వాళ్ళకు మేము ప్రతిరోజు కూడా ఫీల్డ్కి వెళ్ళి అక్కడ పల్లెలలో కూడా అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అయితే పల్లెలలో అవేర్నెస్ జరుగుతుంది, కానీ యువత అనేది చాలా ఈ మధ్య ఈ మత్తు పదార్థాలకు బానిసలు అవుతున్నారు. అదేవిధంగా చాలా మంది తెలియక హెచ్ఐవి బారిన పడుతున్నారని చెప్పేసి ఉద్దేశంతో మాకు పైనుంచి కొన్ని ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి స్కూల్లోనూ, గ్రామాల్లోనూ, డోర్ టు డోర్ కూడా మేము పోయి అవేర్నెస్ చేస్తున్నాము. అందులో భాగంగా మా స్టాఫ్ అందరూ కూడా ప్రతిరోజు కూడా వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ ప్రకారం వాళ్ళు వెళ్ళి వాళ్ళ యొక్క క్యాంపెయిన్స్ పూర్తి చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మదర్ల్యాండ్ సంస్థ వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇది ఎయిడ్స్ మీద ఒక అవగాహన సదస్సుని మన జిల్లా కలెక్టర్ గారు అలాగే డిఈఓ గారి ఆదేశాల మేరకు అన్ని పాఠశాలల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మన పాఠశాలలో నిర్వహిస్తామని మనల్ని అడిగి ఉన్నారు. ఇప్పుడు ఆ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఇందులో హెచ్ఐవి ఎయిడ్స్కి సంబంధించిన అంశాలన్నీ కూడా ఆ సంస్థ వారు మీ అందరికి కూడా వివరిస్తారు. అలాగే మనకి మన 10th క్లాస్లో కూడా ఈ హెచ్ఐవి ఎయిడ్స్కి సంబంధించిన ఒక లెసన్ కూడా ఉన్నది బయాలజీలో. విద్యార్థులందరికీ కూడా ఈ యుక్త వయసులో వచ్చే సమస్యలు ఏముంటాయి, హెచ్ఐవి ఎలా వస్తుంది, ఎలా రాదు, దీనికి సంబంధించిన అన్నీ కూడా కూలంకుషంగా మీతోటి వారు మాట్లాడతారు. మీ యొక్క డౌట్స్ ఏదన్నా ఉన్నట్లయితే వెంటనే అడిగి తెలుసుకొని పూర్తి స్థాయిలో అవగాహన చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఎక్కువ మంది పిల్లలు మత్తు పదార్థాలకి బానిసలు అవ్వటం అనేది ఈ మధ్య కాలంలో తరచుగా మనం చూస్తూ ఉన్నాం. పేపర్లలో కూడా చాలా చోట్ల మనకి న్యూస్ వస్తూనే ఉన్నాయి. ఎక్కువగా విద్యార్థులే ఈ మత్తు మందులకి బానిసలు అవ్వటం అనేది జరుగుతూ ఉంది. వాటి వల్ల చాలా అనర్థాలు అనేవి ఉంటాయి. పిల్లలేమో ప్రస్తుతం అది ఆ మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల వాళ్ళకి హ్యాపీగా అనిపించి చాలా ఇబ్బందులు, ప్రస్తుతానికేమో వాళ్ళకి హ్యాపీగానే ఉంటుంది, ఆరోగ్య సమస్యలు చాలా వస్తాయి. కాబట్టి అటువంటి మత్తు పదార్థాల జోలికి మీరు వెళ్లకుండా మంచి ఆరోగ్యవంతులుగా జీవించాలని, మంచిగా చదువుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ఈ బాయ్స్ హై స్కూల్లో, గవర్నమెంట్ హై స్కూల్లో పోలుగుంటపాడు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కి విచ్చేసినటువంటి, మన హెచ్ఐవి మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇచ్చేసినటువంటి
మదర్ల్యాండ్
మదర్ల్యాండ్ సొసైటీ వాళ్ళకి ముందుగా మేము నమస్కారాలు తెలియజేస్తున్నాము. అయితే మీకు హెచ్ఐవి అంటే తెలుసా? అసలు తెలుసా? అది ఇంతకు ముందర కొంచెం ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మన సొసైటీ, మన మదర్ల్యాండ్ సొసైటీ సంస్థలు లాంటి వాళ్ళు చాలా సంస్థలు ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళందరూ చాలా ఇదే పనిచేసిన దానివల్ల ఈరోజు ఆ హెచ్ఐవి అనేటువంటిది చాలా వరకు కనుమరుగైంది. అందరూ కూడా మీలాంటి స్టూడెంట్స్కి అవగాహన కల్పించడం వల్ల ఈరోజు దాన్ని చాలా వరకు మన దేశం నుండే తరిమి కొట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు మన సార్ వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు. అయితే మీరందరూ కూడా సార్ వాళ్ళు చెప్పినటువంటి అన్ని కూడా జాగ్రత్తగా మీరు ఇప్పుడు మీకు రాబోయే కాలంలో ఇంకా మీరు ఇక్కడి నుంచి వచ్చేది మీ యుక్త వయసు, మీ టీనేజ్ కాబట్టి ఈ టీనేజ్ని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన జీవితాంతం చాలా హ్యాపీగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసమే మీ ఇప్పుడు ప్రత్యేకంగా మీకు ఈ రోజు ఇక్కడ ఒక ప్రోగ్రామ్ లాంటిది సార్ వాళ్ళు ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ కూడా సార్ వాళ్ళు ఎలా చెప్తారనేది దానికి అందరూ కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఏదో మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు, ఏదో మాట్లాడుతున్నారని కాకుండా మీరందరూ తెలివిగల వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నటువంటి వాళ్ళు అందరూ కూడా జాగ్రత్తగా విషయాన్ని గమనించి మీరు ఫ్యూచర్లో ఎలాగుండాలి, ఇది మీకు ఇప్పుడు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా సారు మీ జీవిత కాలంలో మీరు బతికున్నంత కాలం మీకు ఉపయోగపడేటువంటి ఒక చాలా ప్రధానమైనటువంటి మాట ఇది ఇప్పుడు ఆయన చెప్పబోయేది. కాబట్టి అందరూ కూడా మనసు పెట్టి దీన్ని వినాలని, అందరూ కూడా సార్ చెప్పినట్టు తప్పకుండా మళ్ళీ మీ జీవితంలో ఆ విషయాల్ని పాటిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎంఈఓ గారికి అలాగే మన సార్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మీ ఇంట్లో మీ ఫ్యామిలీతో మాట్లాడతారని. అంటే నిశ్శబ్దాన్ని ఛేదించండి, హెచ్ఐవి ఎయిడ్స్ గురించి మాట్లాడండి అనే నినాదంతో మనం ముందుకెళ్దాము. మీరు హెచ్ఐవి గురించి మాట్లాడకూడదు, ఎయిడ్స్ గురించి మాట్లాడకూడదు, దాని గురించి ఏదైనా మాట్లాడితే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనుకునే విషయాలైతే మైండ్లో పెట్టుకోమాకండి. మేము ఆడవాళ్ళమై ఉండి ఇంతమందితో సారోళ్ళతోటి ఇక్కడికి వచ్చి మీకు అవన్నీ చెప్పగలుగుతున్నామంటే అవన్నీ మీకు ఉపయోగపడే విషయాలని సార్ ఇప్పుడు చెప్పాడు కదా. నాలుగే నాలుగు మార్గాల ద్వారా హెచ్ఐవి అనేది వస్తుంది. హెచ్ఐవి ఎట్లా వస్తుంది, ఎక్కడ వచ్చింది, దాని గురించి చట్టాలేంది, అవన్నీ విషయాలు సార్ మాట్లాడాడు కదా మీతోటి. అయినా నేను బ్రీఫ్గా రెండు మాటల్లో చెప్తాను. హెచ్ఐవి 4 మార్గాల ద్వారా వస్తుంది. 99% లైంగిక సంబంధాల ద్వారానే వస్తుంది. ఇప్పుడు మేము చిన్నపిల్లలం కదా, మాకెందుకు చెప్తున్నారు ఇవన్నీ అని అంటే, ఇప్పుడిప్పుడే మీరు యవ్వన దశలోకి వస్తున్నారు కాబట్టి మీకు ఈ సబ్జెక్టు అవసరం కాబట్టి పైనుంచి డిఎన్ఎంహెచ్ఓ గారు, డిఎల్ఓ గారు ఆదేశాల మేరకు ఎంఈఓ గారి పర్మిషన్ తోటి ఈ ప్రోగ్రామ్ని మేము స్టార్ట్ చేసాము. మీకేమైనా వీటి గురించి డౌట్లు ఏమైనా ఉన్నా, మాతో పర్సనల్గా మాట్లాడాలనుకున్నా సార్ దగ్గర.